మధు అయితే ఇంకా కాలేజీలో జరిగిన విషయం గురించి తలుచుకొని ఒక పక్క బాధపడుతుంటే, మరొక పక్క ఏమో మహి చేసిన సాయం గురించి, మహి తన విషయంలో ప్రతి విషయంలో తనని జాగ్రత్తగా చూసుకునే దాన్ని బట్టి మొత్తం అయితే ఇంకా ఆలోచించుకొని తను నేను తనని ప్రేమిస్తున్నానా లేక తన ఫ్రెండ్షిప్ చేస్తున్నానా నాకే అర్థం కావటం లేదు, కానీ మహి నా పక్కనుంటే మాత్రం నాకు చాలా ధైర్యంగా ఉంటుందని చెప్పనని ఫస్ట్ వాళ్ళిద్దరు కలుసుకున్నటివి, అలాగే తను ఈ ఊరికి వచ్చినప్పుడు తనని గొడవలు పడ్డాటివి అవన్నీ గుర్తు తెచ్చుకొని ఒక పక్క నవ్వుకుంటుంది. మళ్ళీ ఇంకొక పక్క తన షర్ట్ అయితే జాకెట్ వేసుకొని తనైతే వేసుకొని తనని ఇంకా ప్రేమించడం అయితే తను మొదలు పెడుతుంది. ఇంకా మహిని అయితే ప్రేమించడం మొదలు పెడుతుంది. ఇంకా తను ఈ లోపల స్వప్న అయితే వచ్చి ఏంటి మధు ఎలా ఉన్నావు అని చెప్పానంటే, లే బాగానే ఉన్నాను, మా మహిని ఒకసారి మాట్లాడాలనుంది అని చెప్పానంటే, ఈ టైంలో ఫోన్ చేస్తే బాగుంటుందంటే చెయ్యాలి అనుకున్నప్పుడు వెంటనే చేసేయాలి, దాన్ని వాయిదా వేయకూడదు అని చెప్పని స్వప్న అంటుంది. ఇంకా ఫోన్ చేసి మహితో అయితే మాట్లాడుతుంది. చాలా thanks Mahi Maddy అని చెప్పి అనగానే, మనలో మనకు thanks ఎందుకు, మన ఇద్దరం ఫ్రెండ్స్ కదా అని చెప్పనని అంటాడు. ఇంకా తన బాధ అంతా తనతో చెప్పుకుని తను చెప్తుంది. అలాగే మహి కూడా అవన్నీ ఆలోచించద్దు మధు, ఇట్లాంటివి రూమర్స్ అన్నీ వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, అంతేకాని మన క్యారెక్టర్ అనేది మనకు ముఖ్యం కదా అని చెప్పని కొంచెం ధైర్యం కూడా చెప్తాడు. ఇంకా నువ్వు నాకు అన్నిట్లలో నాకు పర్ఫెక్ట్ అని చెప్పని అనిపించేసింది మ్యాడీ, నేను ఇంకా నిన్ను ప్రేమించడం అంటే ఎందుకు నాకే నేను తెలియకుండా నిన్ను ప్రేమించడం మొదలు పెట్టానని ఇంకా తన ఊహలతో ఉంటుంది. కానీ మహి అయితే మాత్రం ఇంక ఇచ్చిన గడువులోపు నిన్ను కానీ చేరుకోలేకపోతే ఇంకా శాశ్వతంగా నీకు దూరం అయిపోతాను మా చిన్ని అని చెప్పని తన ఫోటోల దగ్గర అయితే చెప్పుకొని బాధపడుతూ ఉంటాడు. ఇంకా అమ్మగా స్ట్రిక్ట్గా చెప్పింది, ఇంకా శ్రేయాన్ని కూడా పెళ్లి చేసుకోక నేను తప్పదు, వచ్చే గడువు లోపల నాకు కనపడేలా చూడు అని చెప్పని చెప్తూ ఉంటాడు. ఇంకా దేవా అయితే ఇంకా మొత్తం సీఎం కాడి నుంచి అలాగే ఎంపీలు అందరూ ఫోన్లు చేసి ఏంటి మీ అబ్బాయి ఈ వీడియో అని చెప్పని అనగానే ప్రతి ఒక్కరు ఫోన్ చేసి నా ఇమేజ్ అంతా డ్యామేజ్ చేస్తున్నారని చెప్పని మహి ఇంకింటికి రాగానే మహి మీద గొడవకు లేపుతాడు. నువ్వు ఎన్న ఒక సాదా సీదా కొడుకు అనుకుంటున్నావా, ఒక హోమ్ మినిస్టర్ కొడుకువి, నీకు ఎంత ఉంటుంది, నువ్వు చిన్న విషయం చేసిన మన కుటుంబం అది వీడియోలలో పెట్టి పెద్ద రచ్చ చేస్తారు, నీకు తెలుసు కూడా నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పని అని తిట్టంగానే ఇంకా నాగవల్లి అయితే తనకు సపోర్ట్ పోయినట్టుగా మాట్లాడుతుంది. నీ వల్లే వీడు ఇలా తయారయ్యి ఉన్నాడు అని చెప్పని అనగానే అమ్మని ఏమొద్దు అనొద్దు డాడీ అని చెప్పని మళ్ళీ తనకే సపోర్ట్ పోతాడు. ఇంకా అలా అనేటప్పటికీ ఇంకా నాగవల్లి కూడా అయితే బావా నువ్వు కూలవు బావా అని చెప్పనని, నువ్వు ముందు ఆలోచించాల్సింది ఆ పిల్ల గురించి కాదు, మనకు ముందు టార్గెట్ ఉండేది బాలరాజు చిన్ని, ముందు వాళ్ళు ఎక్కడున్నారో అవన్నీ తెలుసుకొని వాళ్ళని చంపాలని అది చూడు, అంతే తప్పక ఈ పిల్ల కుంక గురించి కాదు, దీని గురించి నేను చూసుకుంటాను. ఇంకా సోషల్ మీడియా గురించి అంటావా, దాని గురించి కూడా నేనే చూసుకుంటాను తప్పక, నువ్వేం దీంట్లో ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు అని అయితే ఇంకా దేవాకు చెప్తుంది. మళ్ళీ ఇంకా దేవా మైండ్ అయితే అట్నుంచి మళ్ళీ మైండ్ మార్చేస్తుంది. అప్పుడు ఇంకా తీరా అటు చూసిన తర్వాత ఇంకా బాలరాజు అలాగే మళ్ళీ రౌడీలో ఫోన్ చేసి బాలరాజు ఎక్కడున్నాడో ఏంటో కనుక్కోమని చెప్పనని అంటాడు. అలాగే ఆ చిన్ని అనే పిల్ల ఇప్పుడు ఏ కాలేజీలో చదువుతుంది, ఈ ఊర్లోనే ఉందని తెలిసింది కదా, అది కూడా కనుక్కోండి అని చెప్పని అనగానే ఇంకా రౌడీలు కోరైతే సరే అన్న అని చెప్పంటారు. ఇంకా ఇంకా ఒక ఆడపిల్ల గురించి ఇంత నింద వచ్చిందని చెప్పనని ఇంకా పెళ్ళిళ్ళ పేరయ్య అయితే ఇంకా సుబ్బు వాళ్ళ ఇంటికి అయితే వచ్చి ఒక కుటుంబం ఒక అబ్బాయి సాఫ్ట్వేరు ఈ విధంగా మధు క్యారెక్టర్ నచ్చి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు అంటే సుబ్బు అయితే మా అమ్మాయికి ఇప్పుడే పెళ్లి తలుచుకోలేదు, చదువుకుంటుంది కదా అంటే మీ మధు గురించి ఊర్లో అంతా చాలా బ్యాడ్గా చెప్తున్నారు అని అనగానే స్వరూప అయితే ఇంక సుబ్బుతో సైగ చేసి ఈ పెళ్లికి ఒప్పుకుందాం మనం అని అంటుంది.